నాకు చైనాను చూసినప్పుడు అసూయ ఉండేది. వాళ్ళు మైక్రో ఇరిగేషన్ ప్రారంభించారు. కొన్ని లక్షల ఎకరాల్లో మైక్రో ఇరిగేషన్ పెట్టుకుంటూ పోయారు. ఆ రోజు నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు నేను ఆయన రిక్వెస్ట్ చేస్తే, ఇవన్నీ సాధ్యమా ఏదో అడుగుతున్నారు మీరంటే, కాదు సార్ చేయాలంటే ఫైనల్గా నేను ఒక్కడిని వన్ మ్యాన్ కమిషన్గా మైక్రో ఇరిగేషన్ రిపోర్ట్ ఇమ్మని వేశారు. నేను ఆ రోజు ఇజ్రాయెల్ ప్రపంచం అంతా స్టడీ చేసి నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను. ఆ రిపోర్ట్ని ఆమోదించారు మైక్రో ఇరిగేషన్ డెవలప్మెంట్ కింద. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో ఈరోజు మైక్రో ఇరిగేషన్ వచ్చిందంటే ఆ రిపోర్ట్ ఆధారంగా వచ్చింది. 100కి 90% సబ్సిడీ ఇచ్చాం. చిన్న పెద్ద రైతులందరికీ 10 ఎకరాల వరకు ఇచ్చాం. ఈరోజు బ్రహ్మాండంగా గేమ్ చేంజర్గా తయారైంది. దేశంలో అత్యధికంగా మైక్రో ఇరిగేషన్ ఉండే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన తర్వాత గుజరాత్ రాష్ట్రం. ఇవన్నీ చేశాం అధ్యక్ష.